ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా బానిసత్వంలో ఉండి మగ్గుతుంటే ఆ దేశం నుంచి దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించే దేశం తీసుకుపోవాలని దేవుడు నిర్ణయించాడు. మన మనుషులము ఒక పని చేయాలని నిర్ణయిస్తే మనం చేయలేకపోవచ్చు. ఈ పనిని నేను నెరవేర్చాలనుకుంటాం, కానీ ఎక్కడ దొరికిన సతికిలు పడతాం. కానీ దేవుడు నిర్ణయిస్తే, దేవుడు తను తాను నిర్ణయించుకుంటే, నేను చెయ్యాలని అనుకుంటే దాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఆ పని ఖచ్చితంగా చేస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా నేను తీసుకెళ్లి పాలు తేనెలు ప్రవహించే దేశంలో పెడతాను అని దేవుడు వాగ్దానం చేసిన పనిని సంపూర్ణం చేయటం కోసం దేవుడు ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. అయినప్పటికీ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ఆ దేశపు రాజు కానివ్వండి, ఇజ్రాయేలీ ప్రజల్ని బానిసత్వం నుంచి విడుదల చేయడానికి ఒప్పుకున్నప్పుడు ఇక ఆఖరి సమయాల్లో దేవుడు మోషే గారితో మాట్లాడి, ఈ రాత్రి మీరు పస్కా పశువును వధించండి, ఆ రక్తాన్ని తీసుకెళ్లి గుమ్మము అడ్డకమ్ములకి నిలువు కమ్ములకి రాసుకునండి. ఈ రాత్రి సంహారదూత ఆ ప్రాంతాల్లోంచి మరి నడుస్తున్నప్పుడు ఈ దేశంలో ఐగుప్తీయుల యొక్క పశువులనేమి అలాగే మనుషులనేమి తొలుచూలు పిల్లలందరికీ కూడా ఆ దూత చేత సంహారము చేయబోతున్నారు. కాబట్టి మీరు దయచేసి ఆ రక్తము గుమ్మాల మీద రాసుకున్నప్పుడు ఎవ్వరు కూడా ఇజ్రాయెల్ ప్రజలు గుమ్మము దాటి బయటకు రావద్దు అని ఆజ్ఞాపించారు. అదేవిధంగా మరి ఆ రాత్రి ఆ సంహార దూత వీధుల్లో తిరుగుతున్నప్పుడు ఏ గుమ్మం మీద అయితే ప్రభువు యొక్క రక్తము రాయబడిందో, గొర్రెపిల్ల యొక్క రక్తము రాయబడిందో ఆ గుమ్మాల్ని ఆ సంహారదూత వదిలిపెట్టి ఇక మిగిలిన ఆ దేశస్థులైన ఐగుప్తీయుల యొక్క పిల్లలందరినీ కూడా చంపుకుంటూ పోయింది. కానీ ఇజ్రాయెల్ యొక్క కుటుంబాల్లో ఒక్క కుమారుడు కానీ కుమార్తె కానీ నశించిపోలేదు. ఇది దేవుని ఆజ్ఞ మేరకు వారు జీవించారు కాబట్టి వారు బ్రతికారు, వారి మీద మరణము రాజ్యము చేయలేదు. అలాగే ఇంకొక మాట వారు చెప్పింది ఏంటంటే, మోషే గారు వారందరికీ చెప్పిన మాట, ఇది మీకు మొదటి నెల హెబ్రీ సంవత్సరంలో ఈ నెల 14వ తారీఖున మీరు పస్కా పశువును వధించండి అని చెప్పి దాన్ని తినే ఆచారం గురించి చెప్పాడు. ఏ విధంగా చేయాలనేది కూడా ఇక్కడ నేర్పుతున్నాడు. చూద్దాం, నిర్గమకాండము 12వ అధ్యాయము 11వ వచనంలో వారికి ఈ విధానాన్ని గురించి నేర్పుతూ మాట్లాడుతున్నారు. పస్కా బలి పశువును వధించిన తర్వాత ఎలాగ తినాలి అని ఒక ఆచారం ఇక్కడ పెట్టాడు. దాన్ని ఏంటంటే, మీరు దాన్ని తినవలసిన విధమేమనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడొచ్చు దానిని తినవలెను, అది యెహోవాకు పస్కా బలి అని మోషే గారి ద్వారా దేవుడు ఇజ్రాయెల్ ప్రజలందరికీ బోధించాడు. ఇక్కడ మూడు విషయాన్ని ఇక్కడ బయలుపరిచాడు. మొట్టమొదటి విషయము, మీ నడుములు కట్టుకోవాలి.
నడుము కట్టుకోవటం అంటే ఏమిటి? మరి నడుని మనం ఎలా కట్టుకుంటాం? పూర్వకాలంలో మరి ఈ రోజుల్లో అలా చేయట్లేదు, కానీ పనులు చేసేటువంటి వారు పొలానికి వెళ్ళినప్పుడు ఆ నెత్తి మీద ఉన్నటువంటి టవలు, మరి ఆ తువ్వాలు ఏదైతే ఉందో ఎండ దెబ్బ తగలకుండా నెట్టి కట్టుకుని పనిచేసేటువంటి వారు ఆ చేను యజమానుడు, ఆ పొలం యజమాని వచ్చేసరికి ఆ తువ్వాలు తీసుకుని నడని కట్టుకునేవారు. అంటే నడని కట్టుకోవటం అంటే అతనికి తనకు తానుగా వచ్చిన యజమానుడికి లోబట్టం, అంటే నేను నీ దాసుని అని నడుము కట్టుకోవటం, అదొక పద్ధతి. తల మీద కట్టుకుంటే అది రాజస్థానికి గుర్తు, యజమానుడికి గుర్తుగా ఉంది. అందుకని తల మీద తలబాగా పెట్టుకునేవారు పూర్వకాలంలో. అంటే బాగా డబ్బు ఉన్నటువంటి వారు తలబాగాలు కట్టుకునేవారు. ఆ తలబాగా కట్టుకున్నాడంటే అతను డబ్బున్నవాడని, గౌరవ మర్యాద ఉన్నవాడని, అధికుడని, అందరికంటే ఉన్నతమైన వాడని అర్థం. నడానికి టవల్ కట్టుకుంటే కనుక అది దాసునికి గుర్తుగా ఉంది ఒకటి. అలాగే నడుములు కట్టుకోవటం అంటే ఆత్మీయంగా ఏ విధంగా మనం నడుము కట్టుకోవాలి, ఆత్మీయ నడుము ఏమై ఉంది? మొదటి పేతురు రాసిన గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనంలో భక్తుడైన పేతురు గారు ఈ మాటలు మాట్లాడుతూ, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై పరిపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి అని ఇక్కడ భక్తుడైన పేతురు గారు చెప్తారు. అంటే మీ మనస్సు అనే నడుమును మీరు కట్టుకోవాలి. నడుము అంటే ఏంటి? ఏది మన ఆత్మకు నడుమేది? మనస్సు. మీ మనస్సును కట్టుకోమన్నాడు. మనస్సును కట్టుకోవడం అంటే చాలా విచిత్రం అనిపిస్తుంది. మీ హృదయము ఘోరమైన వ్యాధి కలిగింది. ఘోరమైన వ్యాధి కలిగింది ఏం చేస్తుంది? గంటలకు రకంగా మనసు ఉంటుంది. ఇప్పుడే అవునంటాము, ఇప్పుడే కాదంటాం, ఇప్పుడే మనసు మార్చుకుంటాం, ఇప్పుడే మనసు కూడగట్టుకుంటాం. ఈ కట్టడి ఎలాంటిదంటే తోసిన వెంటనే పడిపోయే గోడ వంటిది. అది స్థిరమైన పునాది మీద వేయబడలేని గోడ. సరిగ్గా దాన్ని కట్టేటువంటి వాడు కూడా కట్టలేదు. కాబట్టి ఆ మనసు స్థిరమైనది కాదు. కాబట్టి మనం అవునన్నది కాదంటాం, కాదన్నది అవును అంటాం. అంటే ఒక మనిషిని మనం చూసినప్పుడు వారి మీద కొన్ని అభిప్రాయాలు మనం వ్యక్తం చేస్తాం. వరలక్ష్మి గారు ఉన్నారు, మన ఇంటికి వస్తారు, మనం అంటాం, ఆవిడ వచ్చిన వెంటనే చాలా ఆప్యాయతగా మాట్లాడతాం. వరలక్ష్మి గారు చాలా మంచి ఆవిడండి అని పక్కన ఇంటి వరకు కూడా చెప్తూ మనం ఎంతో పొగుడుతాం. చాలా మంచి ఆవిడండి, చాలా పద్ధతిగా ఉంటుందండి, అందరినీ ఆదుకుంటుందండి, బాగా మాట్లాడుతుందండి అని చెప్తాం. కానీ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ వచ్చి మనతో కూర్చున్నప్పుడు ఆ మాటలు చెప్తాం. తర్వాత ఆవిడ కూడా తన మనసు ఇప్పి తన మనసులో ఉన్న విషయాలన్నీ అందరితో చెప్పుకుంటారు. చెప్పుకున్న తర్వాత ఆవిడ వెళ్ళిపోయిన వెంటనే ఆవిడ వెనకాలే ఈవిడ గురించి మళ్ళీ చెడ్డగా చెప్తాం. ఆవిడ గురించి అలాగంటున్నాం కానండి, ఆవిడ ఎలా చేసిందండి, అలా చేసిందని మళ్ళీ చెడ్డ గురించి చెప్పుకొస్తాం.
అంటే మంచి చెప్తున్నాము, చెడు చెప్తున్నాము. అంటే ఒకసారి మనం మంచి అని అన్న దాన్ని మళ్ళీ చెడ్డ అని మరి రెండోసారి అనుకుంటాం. అంటే మన తీర్పు తప్పు అవుతుంది. మనం ఏది తీర్చామో అదే కరెక్ట్. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. నువ్వు అవునని చెప్పావు కదా, ఆవిడ మంచి ఆవిడ అన్నావు, చెడ్డ ఆవిడ కాదన్నావు, మంచిగానే బ్రతికిందన్నావు, కానీ ఈ రోజున మళ్ళీ చెడ్డ అంటున్నావే ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత. అంటే మంచిని చెడ్డగాను, చెడ్డను మంచిగాను నిర్ణయించే తత్వం మనలో ఉందంటే మన మనస్సు నిలకడలేదు. మన మనసు నిలకడుంటే ఒకరి మీద మంచి అభిప్రాయం ఉంటే అభిప్రాయాన్ని మనం కొనసాగిస్తాం. ఒకరి మీద మంచి అభిప్రాయం లేదనుకోండి, చెడ్డ అభిప్రాయం ఉందనుకోండి, చెడ్డ అభిప్రాయమే మనం కొనసాగిస్తాం, తప్పు లేదు. కానీ మంచి చెడ్డని కూడా, మంచిని చెడ్డని, చెడ్డని మంచిని కూడా మనం తీర్పులు తీరుస్తూ ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట మాట్లాడుతుంటే మన నిలకడలేని మనస్సు. కాబట్టి మన మనస్సులు ఎలా ఉన్నాయంటే ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నాయి. వ్యాధి కలిగినటువంటి వాడు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? మందు వేసుకోవాలి. మందు వేసుకుంటే మనసు స్థిరపడుతుంది. మన మనసు స్థిరపడాలంటే మొట్టమొదటిగా మందు దేవుని దగ్గరే ఉంది. ఆ దేవుని సన్నిధిలో ఉన్న మందుని వేసుకుంటే మన మనసు స్థిరపడుతుంది. యేసు ప్రభు వచ్చినప్పుడు ఒక ప్రాంతంలో కూర్చున్నప్పుడు చాలామంది అన్నారు, మరి నువ్వు దేవుని కుమారుడు కదా, పరలోక రాజ్యం నుంచి వచ్చావు, దేవుని సన్నిధి నుంచి వచ్చావు, ప్రవచనాలు పలుకుతున్నాం, ఉపమానాలు చెప్తున్నాం, అనేక మందికి స్వస్థత కలగజేస్తున్నాం, ఎంత గొప్ప ప్రవక్తవైన నీవు, గొప్పగా ఉన్నట్టు వ్యక్తివి నువ్వు, అయితే ఈ పాపం చేసేటువంటి వారి మధ్యలో నువ్వు ఉంటున్నావే, మరి ఇది నీకు న్యాయమా ధర్మమా అని చాలామంది యేసు ప్రభువును ప్రశ్నించినప్పుడు ఆయన అన్నాడు, నేను రోగులకే వైద్యుని కానీ రోగములేని వాడికి వైద్యుడు అవసరం లేదు. వీరందరూ రోగులు అంటే మనసు స్థిరం లేని వారు, పాపము చేసేటువంటి వారు. స్థిరమైన మనసు ఉన్నవాడు పాపం చేయడు. స్థిరమైన మనసు లేదు కాబట్టి, వీరు నడుములు కట్టుకోలేదు కాబట్టి వీరు పాపం చేస్తున్నారు కాబట్టి వీరి మధ్యకి నేను దిగి వచ్చాను. నేను నిజమైన వైద్యుని, పరమ వైద్యుని. వీరి నడాలు కట్టేటి ఆ శక్తి నా దగ్గర ఉంది. వీరి నడానికి బలమైన మందు వేసే శక్తి నా దగ్గర ఉంది. అలాగే వీరి మనసులు కట్టడానికి, వీరి మనసులు స్థిరపరచబడటానికి మందు నా దగ్గర ఉంది. కాబట్టి నేను ఈ లోకానికి వీరి మధ్యకి పరమ వైద్యుడిగా వచ్చాను. నేను నీతిమంతుని పిలవరాలేదు, అనీతిమంతులు మాత్రమే పిలవటానికి వచ్చాను. యేసు ప్రభు వారు కూడా అక్కడ చెప్తారు. మందు ఎక్కడ ఉంది? యేసు ప్రభు దగ్గర. ఆ స్థిరమైన మనసు ఉండటానికి, దాన్ని కట్టడానికి ఆయన దగ్గర మాత్రమే మనకు మందు ఉంది. మీ నడుములు కట్టుకోండి. నడుములు అంటే ఆత్మీయంగా మనస్సు అనే నడుమును కట్టుకోవాలి. మనస్సు స్థిరం లేకపోతే మనము ఏమీ చేయలేమండి. యోహాను సువార్త 21వ అధ్యాయము 18వ వచనం, యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడివై ఉండినప్పుడు నీ అంతట నీవే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటుకి వెళ్ళుచుంటివి అని అన్నాడు. ఎప్పుడు మాట్లాడాడు ఈ మాట? యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఈ మాట మాట్లాడాడు. యేసు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత ఈ మాట మాట్లాడాడంటే, అంటే నీ అంతట నీవు నడుము కట్టుకుంటావు అన్నాడు. అంటే అంతకుముందు యేసు ప్రభువు దగ్గర జీవించినంత కాలములో పేతురు గారు నడుము కట్టుకోలేదంటే మనస్సును స్థిరపరచుకోలేదు.
తన మనసును స్థిరంగా ఉంచుకున్నాడా? స్థిరంగా ఉంచుకోలేదు. మనకు సమాధానం ఎక్కడ దొరుకుతుందంటే దీని గురించి యేసు ప్రభు వారు ఒక ప్రాంతంలో కూర్చుని మరి బళ్ళారాధన జరిగిస్తున్నప్పుడు, ఈ రాత్రి మరి గొర్రెల కాపరి కొట్టబడబోతున్నాడు, గొర్రెలన్నీ చెదిరిపోతాయంటే పేతురు గారు అనేది నీకు దూరం అవునుగాక, చావనైనా చస్తాము కానీ నీవెవరో మాకు తెలియదని మాత్రం చెప్పము అన్నాడు. నిజంగా యేసు ప్రభు వారు చెప్పిన మాట, కోడి ముమ్మారు కొయ్యకమునుపే నేను ఎవరో నీకు తెలియదు అని చెప్తావు అన్నాడు. నిజంగా నడుము కట్టుకోవడం అంటే మనస్సు కట్టుకోవడం అంటే ఎవరి మీద కట్టుకోవాలి? దేవుని మీద కట్టుకోవాలి. ఒక మాట అంటే మాట నిలబడి ఉండాలి. అతని మనస్సు ఎక్కడుందో అంటే ఎక్కడో లోకంలో ఉంది. తన మనసు ఎప్పుడు దేవునితో లేదు. అతని నడుము ఎప్పుడు కూడా తన మనస్సును కట్టుకున్న వ్యక్తి కాదు. యేసు ప్రభు వారు ఈ పేతురు గారి యొక్క మనస్తత్వం తెలుసు కాబట్టి, ఆ శిష్యుల మనస్తత్వాలు తెలుసు కాబట్టి, నాతో తిరుగుతున్నారు కానీ వీరు సరిగ్గా నాలో బలపడలేదు, మనసు నా మీద లేదు, వీరు శ్రమ వస్తే పారిపోతారని తెలుసు కాబట్టి గొర్రెల కాపరి కొట్టబడబోతున్నాడు, గొర్రెలన్నీ చెదిరిపోతాయంటే మేము చావనైనా చేస్తాము కానీ నీవెవరో మాకు తెలియదని మాత్రం చెప్పము అన్న పేతురు గారు ఎప్పుడైతే ఒలివల తోటలో యేసు ప్రభువుని సైనికులు పట్టుకుని కొట్టి తీసుకెళ్తుంటే ఆ శిష్యులందరూ పారిపోయారు. ఒక్కడు కూడా అక్కడ నిలబడలేదు. పేతురు గారిని మరి 2-3 సార్లు గుర్తుపట్టిన ఒక చిన్నది, ఇదిగో ఇతను యేసుతో ఉండటం నేను చూశాను, యేసుతో తిరగటం నేను చూశానంటే యేసు ఎవరో నాకు తెలీదు అన్నాడు. రెండోసారి కూడా ఒక చిన్నది వచ్చి మళ్ళీ యేసు ప్రభుతో నజరేయుడితో తిరగటం నేను చూశానంటే ఇతను ఎవరో నాకు తెలీదు అని అన్నాడు. మూడోసారి కూడా ఆ అమ్మాయి వచ్చి ఇతను యేసు ప్రభుతో తిరిగాడు నేను చూశానంటే తన్ను తాను శపించుకుంటూ తనను తాను మీద ఒట్లు పెట్టుకుంటూ యేసు ఎవరో నాకు తెలియదు అంటున్నాను కదా, యేసు నాకు తెలుసు అంటావేంటి అని భయపడి అక్కడి నుంచి పారిపోయాడట. ఎందుకు పారిపోయాడంటే తన మనస్సు స్థిరంగా లేదు, తన మనసు నిలకడగా లేదు. అన్నమాటకి కట్టుబడిన వ్యక్తి కాదు, తన మనస్సు యేసు ప్రభు మీద కట్టుకున్నటువంటి వాడు కానే కాదు పేతురు గారు. కాబట్టి అటువంటి సందర్భంలో ఉన్నవాడు కాబట్టి పేతురు గారిని చూసాను, నీ నడుము కట్టుకున్నప్పుడు, నీ అంతటి నీ నడుము కట్టుకున్నప్పుడు నా గొర్రెలు నువ్వు మేపుతావు, నీ అంతటి నువ్వే కట్టుకుంటావు నడుముని అన్నాడు. అంటే అంత ఎప్పుడు కట్టుకుంటాడు? తనంతట తాను యేసు ప్రభు వారు తిరిగి పరలోక రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత కట్టుకుని సేవలోకి అతను రావాల్సి ఉంది. దేవుని వాక్యం మనకు బోధిస్తున్నప్పుడు ఆ వాక్యాన్ని మన మనసులో పెట్టుకుని మన మనసును కట్టుకుంటూ ఉండాలి. అవును కదండి? దేవుని వాక్యం వింటున్నప్పుడు ఈ రోజున వాక్యం ఏం చెప్పబడ్డది? మీ మనసులు కట్టుకోమని అన్నాడు కదా, అంటే మా మనసు ఎక్కడుంది? మన మనసులు కట్టుకుంటున్నామా లేదా? మన మనసు ఎక్కడుంది? ఆలోచించండి. మనసు కట్టుకోవాలి. మన మనసు డబ్బు మీదో, లేకపోతే ఇంటి మీదో, పిల్లల మీదో, ఇతరితర వ్యాపారాల మీదో, ఇతరితర పనుల మీద మన మనస్సు పెట్టుకుని ఇక్కడికి వచ్చి మరి దేవుని చెప్పిన వాక్యాన్ని వినకుండా మన మనసులు కట్టుకోకుండా ఉంటే మన మనసు ఎలా స్థిరంగా ఉంటుంది?
ఆలోచించండి, మీ నడుమును కట్టుకుంటూ ఎలా కట్టుకోవాలి? దినదినము మన నడుమును బిగించుకుంటూ ఉండాలి, వాక్యము ద్వారా బలపరుచుకుంటూ ఉండాలి. అయితే పేతురు గారు మాత్రం ఏనాడు కూడా తన మనసును స్థిరపరచుకున్నవాడు కాదు. దేవునితో తిరిగాడు తప్ప కానీ దేవుని కార్యాలు చూశాడు, దేవుని వాక్యాలు విన్నాడు, దేవునితో మాట్లాడాడు, దేవునితో చావటానికి సిద్ధమని నిర్ణయించుకున్న వాడే యేసు ప్రభు నిమిత్తం శ్రమలు వస్తే పారిపోయాడు. ఎందుకంటే మనస్సును నిలబెట్టుకోలేకపోయాడు, తన మనసును కట్టుకోలేకపోయాడు. కాబట్టి ఇలా ఆలోచించండి, మనం మనస్సులో స్థిరం లేకపోతే దేవుని వాక్యం మనలో ఫలించి అభివృద్ధి చెందదండి. మన ఆత్మీయ జీవితంలో ఒక వెలుగు, మన ఆత్మ వెలుగుతూ ఉండాలి. అంటే మన ఆత్మను వెలిగించుకోవాలి, మన ఆత్మ వెలుగుతూ ఉండాలి. మన ఆత్మ వెలిగినప్పుడు మనం ఎలాగ ఉండాలి? దేవుని కొరకు కాసుకుని కూర్చోవటానికి నిరీక్షణ కలిగిన మనుషుడు ఎలాగ ఉంటాడో అలాగే మనం కూర్చోవాలి. 10 మంది కన్యకల గురించి మనం చాలాసార్లు విన్నాం. ఈ 10 మంది కన్యకల దగ్గర కూడా కాగడాలు ఉన్నాయి. ఈ కాగడాలు పెట్టుకుని ఒక ప్రాంతంలో కూర్చున్నారు. అదే ప్రాంతం ఉండగా ఒక పెండ్లి కుమారుడు పెళ్లి చేసుకోవటానికి రాబోతున్నాడు. అతనితో పాటు చాలామంది పెళ్లి వస్త్రములు ధరించుకున్నట్టు పరిశుద్ధులు ఉంటారు. ఇక అంటే ఈ 10 మంది కన్యకలు ఏం చేస్తున్నారంటే అక్కడ త్రోవ పక్కన కూర్చున్నారు. ఆ పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడా, ఆయనతో పాటు మనం వెళ్ళిపోయి ఆయనతో పాటు పెండ్లిలో కూర్చుని విందులో పాల్పంపులు పొందుదామని ఆశపడి చూస్తున్నప్పుడు, ఇక పెండ్లి కుమారుడు వస్తున్నప్పుడు మేళ తాళాలతో, బ్యాండ్ భజంత్రీలతో, దూతల సమూహంతో ఆయన వస్తున్నప్పుడు దాంట్లో 5 కన్యకల యొక్క కాగడాలు బాగా ఎలుగుతున్నాయి. ఎందుకంటే దాని మీద నూనె పోస్తున్నారు, వారు నిద్రపోవటం లేదు. నిద్రపోకుండా ఆ కాగడాలు ఆరిపోకుండా చూసుకుంటూ ఆ పెండ్లి కుమారుడు కోసం, ఆయన రాకడ కోసం నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు, పెండ్లి కుమారుడు వస్తున్నప్పుడు ఈ 5గురు వెలిగించబడిన కాగడాలు కూడా బాగా మండుతున్నప్పుడు, సిద్ధుల్లో నూనె ఉన్నప్పుడు వారు సంతోషంగా ఉన్నారు. అప్తే మిగతా 5గురు కన్యకలకు కూడా తమ కాగడాలు ఆరిపోతున్నాయి, సిద్ధులలో నూనె అయిపోవటం చేత వారి దగ్గరికి పోయి, ఇదిగో పెండ్లి కుమారుడు వస్తున్నాడు, దయచేసి మరి మాకు కూడా మీ సిద్ధుల్లో కొంచెం నూనె పోస్తే మా కాగడాలు వెలిగించుకుని మేము కూడా ఆ పెండ్లి కుమారుని విందులో, పెళ్లి కుమారుడి యొక్క యాత్రలో మేము పాలు పంపులు పొందుతాము అని చెప్పినప్పుడు వారు ఏమన్నారంటే, వెళ్ళి మీరు అమ్మవాని దగ్గర కొనుక్కోండి, మా నూనె మీకు ఇస్తే మాకు కాగడాలు ఆరిపోతాయి కాబట్టి మాకు మీకు సరిపోదు కాబట్టి వెళ్ళి మీరు కొనుక్కోండి అని ఆ 5గురు కన్యకలు కూడా వారితో సెలవిచ్చారు. దేవునికి స్తోత్రం. వెలిగించబడటం అంటే మన ఆత్మీయ జీవితం వెలిగించబడటం. ఆత్మ వెలిగించబడిందంటే మన ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఆ చీకట్లో ఉన్నటువంటి వాడు మాట్లాడే మాట భయంతో మాట్లాడతాడు, వెలుగులో ఉన్నటువంటి వాడు మాట్లాడే మాట చాలా ధైర్యంగా మాట్లాడగలుగుతాడు. చీకట్లో ఉన్నటువంటి వాడికి భయం ఉంటుంది, ఎప్పుడు కూడా భయం ఉంటుంది. ఏ పక్క నుంచి ఏమొస్తుందో, ఏ ప్రాంతం నుంచి వచ్చి ఏ జంతువు మీద పడుతుందో, ఏ పాము కరుస్తుందో, ఏ తేలు కరుస్తుందో, లేకపోతే ఏ దొంగ వస్తాడో మీద పడతాడు.
మనం చేసినటువంటి ఈ చీకటి పనులు బట్టి ఎవరు మనల్ని చంపుతారని భయం ఉంటుంది. వాడు ధైర్యంగా ఏది మాట్లాడలేడు. కానీ ధైర్యంగా మాట్లాడేటువంటి వాడు ఎవడంటే ఆత్మను వెలిగించుకున్నవాడు, వెలుగులో నడిచేటువంటి వాడు ఏనాడు కూడా పాపం చేయడు కాబట్టి, వాడికి భయం ఉంటుంది కాబట్టి ఏనాడు కూడా పాపం చేయడు కాబట్టి వాడు ధైర్యంగా మాట్లాడగలుగుతాడు. ఆ చీకట్లో ఎన్నో పాపాలు చేయొచ్చు, రహస్యమైన పాపాలు చేయొచ్చు. కానీ వెలుగులో ఉన్నటువంటి వాడు పాపం చేస్తే అందరూ చూస్తారు కదా అని సిగ్గు తెచ్చుకుంటాడు కదా. కాబట్టి దావీదు కూడా అంటున్నాడు, నా రహస్య పాపములు నీ ముఖకాంతిలో కనిపిస్తున్నాయి. దేవా నీకు స్తోత్రములు, హల్లెలూయా. నా రహస్య పాపములు నీ ముఖకాంతిలో కనిపిస్తున్నాయి. మనం చేసిన ప్రతి పాపము కూడా ఆయన ముఖకాంతిలో ఆయనకు కనిపిస్తూనే ఉన్నాయి, ఆయన పరిశీలిస్తూనే ఉన్నాడు. కాబట్టి మీరు చీకటి వారు కాదు, మీరు వెలుగు సంబంధులు అన్నాడు. కాబట్టి మీ నడుములు కట్టుకోవటం అంటే ఏంటంటే మన ఆత్మలు వెలిగించుకోవటం, మనం మాట్లాడే ప్రతి మాట కూడా తేట తెల్లగా ఉండటం. వెలుగు అంటే తేట తెల్లగా కనిపిస్తుంది. అలాగే మనం మాట్లాడే మాట ప్రతిదీ కూడా తేట తెల్లగా ఉండాలి, సత్యముతో కూడినదై ఉండాలి. మాట్లాడే ప్రతి మాట కూడా యథార్థతతో కూడినదై ఉండాలి. ఏ మాటలో కల్మషం ఉన్నప్పటికీ కూడా అది చీకటి సంబంధమైన మాట తప్ప కానీ వెలుగు సంబంధమైన మాట కాదు. ఎక్కడో మంచి ఇటుకలతో ఇల్లు కడుతూ ఉంటాం. కట్టి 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 కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చెడ్డ ఇటుక, ఇరుకుపోయి ఇటుకో సరే ఏదో మంచిది కాని ఇటుకో మన ఆ పునాదులు ఆ గోడలు వేసి కట్టేమనుకోండి, ఇక తీర పైకి వెళ్ళేసరికి ఆ ఇటుకని బట్టి మొత్తం గోడంతా కూలిపోతుంది. కాబట్టి పెట్టే ఇటు ప్రతి ఇటుక కూడా ఎలా ఉండాలంటే మంచి ఇటుకను పోలి ఉండాలి. ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుని వెళ్తున్నప్పుడు ఆ ఇటుకల్లో లోపం లేకుండా ఉంటే కనుక గోడ ఖచ్చితంగా నీ పనిని బట్టి అది నిలబడుతుంది. కానీ నువ్వు కట్టే గోడలో ఏదైనా లోపము కలిగి ఆ ఇటుక మంచిది కాదు, కూలిపోయి ఇటుక అయితే మొత్తం గోడంతా కూలిపోతుంది. మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు పరిశీలిస్తాడు. మనం దేంతో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని కడుతున్నాం, దేనితో మన ఆత్మీయ జీవితాన్ని పరిపూర్ణం చేస్తున్నాం? బంగారంతో పరిపూర్ణం చేస్తున్నామా, లేకపోతే డబ్బుతో పరిపూర్ణం చేస్తున్నామా, వెండితో పరిపూర్ణం చేయడానికి ఇష్టపడుతున్నామా, కొయ్యతో మనము పరిపూర్ణం చేయడానికి ఇష్టపడుతున్నామా, ఇత్తడితో రాగితో ఆ జీవితాన్ని ఆత్మీయ జీవితాన్ని కట్టడానికి చూస్తున్నామా, దేనితో కట్టడానికి చూస్తున్నాం? మనం దేనితో కట్టాలి మన ఆత్మీయ జీవితాన్ని? దేవుని ఆత్మతో కట్టడం నేర్చుకోవాలి. ఈ బంగారము, వెండి, ఇత్తడి, రాగి, లేకపోతే కొయ్యకాలు వీటితో కట్టిన ప్రతి పని కూడా అగ్ని వచ్చినప్పుడు దాన్ని పరీక్షించినప్పుడు ఆ పని ఎట్టిదో తేట తెలవడం. మనకు తేబోయే దేవుడు తేబోయే నిరీక్షణ ఎట్టిదో, కృప ఎట్టిదో, దేవుడు పరలోక రాజ్యం నుంచి వచ్చినప్పుడు తన సహాయాన్ని మనకి ఇవ్వబోతున్నాడు. ఎందుకు సహాయం ఇవ్వాలి అంటే మనము చనిపోయిన తర్వాత తిరిగి లేపబడాలి. తిరిగి లేపబడాలి అంటే దేవుని సహాయం మనకు అవసరం. దేవుడి సహాయం మనకి ఇవ్వకపోతే, దేవుడి సహాయం మనతో ఉండకపోతే మనం లేపబడతామా అంటే ఇంక తిరిగి లేపబడం. కాబట్టి ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన కృప మన మీద, ఆయన సహాయం మన మీద కుమ్మరించినప్పుడు ఎట్టండి, ఆయన ఆత్మ సమాధులలో ఉన్న మనుషులు లేపినప్పుడు వారందరూ మోకాలుని లేచి ప్రభు యొక్క నామాన్ని మహింపరుస్తూ మధ్యాకాశంలో ఉన్న దేవుణ్ణి చూస్తూ ఉంటారు. అప్పుడు ఆయనతో పాటుగా పరలోక రాజ్యం వెళ్తారు. ఆయన తేబోయే కృప విషయమై పరిపూర్ణ నిరీక్షణ కలవారై ఉండాలి. అంటే పరిపూర్ణమైన నిరీక్షణ ఉండాలంటే ఏం చేయాలి? మనము నడుములు కట్టుకుని ఉండాలి, మన మనస్సు కట్టుకుని ఉండాలి. మనసు చెదిరిపోకూడదండి. దేవుడు వచ్చినప్పుడు ఒక మాట, రానప్పుడు ఒక మాట కాదండి. వస్తాడని నిరీక్షణ కలిగి ఉండాలి. ఎంతకాలమని యేసుప్రభు కోసం చూడాలండి? ఎంతకాలం అండి దేవుని కోసం మనం చూడాలండి అని అనుకునే కంటే కూడా యేసు ప్రభు ఇవాళ కాకపోతే రేపు వస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాడని ఆయన కోసం నిరీక్షణ కలిగి ఉండాలి. ఈ 10 మంది కన్యకులు కూడా అలా నిరీక్షణ కలిగి ఉన్నారంటే ఒకరి సిద్ధుల్లో నూనె అయిపోయింది, కాగడాలు ఆరిపోతున్నాయి. వేరొక 5 కన్యకల దగ్గర సిద్ధులు బాగా నింపబడి ఉన్నాయి, వారి కాగడాలు ఉజ్వలించి బాగా వెలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ కాగడాలు వెలగటానికి ప్రత్యేకమైన కారణం, అది ఆరిపోయే సమయానికి వారికి నూనె పోస్తూ మెలుగుగా ఉండి తన నిరీక్షణ కలిగి పెళ్లి కుమారుడు కోసం ఉండటం. కానీ ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తారంటే నిరీక్షణ లేదు, వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు వెలిగిందాంలే అని ఆ కాగడాలు ఆరిపోతున్నప్పుడు కూడా ఆరిపోతే ఆరిపోయిన తర్వాత చూద్దాంలని ఆరబెట్టుకుని కూర్చుంటే కన్యకలను పోలి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దీపములు వెలుగుని ఎడి మీ నడుములు కట్టుకుని మీ దీపములు వెలుగుని. అంటే నడుము కట్టుకుంటే మనస్సు కట్టుకుని మన దీపములు వెలుగుచ్చు ఉండనివ్వండి. దేవుని కొరకు మన దీపాలు వెలుగుతుండాలి. మన ఆత్మ ఎవరిచ్చింది? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ దీపం వెలుగుతుండాలంటే ఏం చేయాలి? మనము మనస్సును కట్టుకోవాలి, నడుమును కట్టుకోవాలి. మన ఆత్మీయంగా వంగిపోకూడదండి. ఆత్మీయంగా వంగిపోతే మన జీవితాలు ఆశీర్వాదం ఉండదండి. ఆత్మీయంగా ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని ఉపద్రవాలు మన మీదకి వచ్చినప్పటికీ కూడా మనం ఖచ్చితంగా నిలబడే శక్తి మనకు ఉండాలి. యోబు భక్తుడిని చూడండి. యోబు భక్తుడు ఆత్మీయంగా నిలబడిన వ్యక్తి. అతని మీద ఎంత శ్రమ వచ్చినప్పటికీ కూడా ఆయన నిలబడి ఆ శ్రమతో ఎదురాడిన వ్యక్తి. అతను ఆఖరికి చనిపోవటానికి ఆఖరి గడియల్లోకి పోయినప్పటికీ కూడా నోటి మాట చేతనైనా పాపము చేయకుండా తన దేవుడు ఒక రోజున హస్తాన్ని చాచి నన్ను స్వస్థపరుస్తాడు, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తాడు, నా ఒంటి మీద ఉన్న ప్రతి విధమైన కీడుని దేవుడు తీసేస్తాడని ఒక ఆలోచన కలిగి ఆయన కొరకు నిరీక్షణతో ప్రార్థనాపూర్వకంగా ప్రభు దగ్గర గోజాడిన వ్యక్తి యోబు గారు. అటువంటి నడుము కట్టుకున్నటువంటి జీవితము, అటువంటి మనసు కట్టుకుని మనం ఏం చేయాలండి? ఆత్మీయంగా దేవునిలో నిలబడటము నేర్చుకోవాలి. అంటే పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులో మనం ఆలోచిద్దాం. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మరి ఎవరో ఒకరిని గేటు కాడ ఒక కాపల వ్యక్తిని పెట్టి వెళ్ళిపోతారు. మరి తిరిగి వచ్చేసరికి మరి యజమానుడు వచ్చేసరికి అతను ఏం చేయాలి? పడుకోవాలా? పడుకోకూడదు. అతను వచ్చేసరికి మెలకువగా ఉండాలి, లేకపోతే తన ఉద్యోగం నుంచి తీసేస్తాడు. అతను వచ్చేసరికి అలాగే కాసు కూర్చోవాలి. బయట కారు హారన్ మోగ్గానే వెళ్ళి తలుపు తీయాలి. వాళ్ళ లోనకి వెళ్ళిన తర్వాత అతను వెళ్ళి పడుకున్న తర్వాత ఈ వ్యక్తి పడుకునేంత వరకు కూడా అవకాశం ఉండదు. కానీ ఆ వ్యక్తి కోసం కాసుకుని కూర్చుంటాడు. తనకిచ్చే జీతం కోసం, తన యొక్క జీవితం కోసం, అలాగే కళ్ళు కాయలు కాసేటట్లుగా తన యజమానుడు బయటికి వెళ్ళిన వాడు ఎప్పుడు వస్తాడా అని కాసు కూర్చుని నిరీక్షణ కలిగి తన దీపాలు వెలిగించుకుని, అంటే తన కళ్ళుని వెలిగించుకుని మరీ చూస్తూ ఉంటాడు. మనం ఎలాగుండాలండి? దేవుడు రాకడ కోసం మనం కూడా మన కళ్ళు వెలిగించుకుని, మన ఆత్మలు వెలిగించుకుని ఆయన కోసం కాసుకుని కూర్చునే బిడ్డలుగా మనందరము ఉండాలి. యోబు గ్రంథము 38:3 వచనము. పౌరుషము తెచ్చుకుని నీ నడుము కట్టుకోవాలి. పౌరుషం తెచ్చుకోవాలి, నీ నడుము కట్టు, మనసు కట్టుకోవాలి, పౌరుషం తెచ్చుకోవాలి. ఎవరైనా మనల్ని చూసి తిడతారేమో, నువ్వు అసలు క్రైస్తవుడివైనా, దేవుని నమ్ముకున్నవాడేమైనా, దేవుని నమ్ముకున్నవాడు ప్రవర్తించే ప్రవర్తన ప్రవర్తిస్తున్నావా, నీ నడవడిక ఉందా? యేసు ప్రభు ఎంతో శాంత స్వభావం అండి. యేసు ప్రభు వారు పొరుగువారి కోసం ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు పొరుగువారి కోసం చనిపోయాడు. అటువంటి మనస్తత్వం నీకుందా? యేసు ప్రభు వారు ప్రేమించినట్లుగా నువ్వు ప్రేమిస్తున్నావా? నీకు సిగ్గు లేదా అనకమునుపై నువ్వేం చేయాలంటే నీ పౌరుషం తెచ్చుకుని నడుము కట్టుకునే బిడ్డగా నువ్వు ఉండాలి. నువ్వు నడుము కట్టుకుని నీ మనసు నిబ్బరంగా ఉంచుకున్నప్పుడే ఆయన వేసే ప్రశ్న ఏదైనా ఆ ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగల సమర్థత నీలో ఉంటుంది. ఆయన దగ్గరికి నిలబడినప్పుడు ప్రశ్నిస్తాడు ఒక్కొక్కరిని, భూమి మీదకి నువ్వు వెళ్ళి ఏం చేసావు? భూమి మీద ఎంతమందిని బలపరిచావు? నేను చెప్పిన సువార్తమానం చెప్పావు లేదా? నువ్వు భూమి మీద ఉన్నంతసేపు ఎందుకు నీ నడుము నువ్వు కట్టుకోలేదు అని ఆయన అడిగితే మనం ఏం చెప్పాలి సమాధానం? మన దగ్గర సమాధానం ఉండదండి. కాబట్టి మనం పౌరుషం తెచ్చుకోవాలి. పౌరుషం తెచ్చుకుని మన నడుములంటే మన మనస్సులు కట్టుకోవటానికి, దినదినము మన మనసులు కట్టుకుని బలం తెచ్చుకోవటానికి మనం సిద్ధపాటు అయి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14. మన మనసు ఎలా కట్టుకుంటే సత్యముతో మన మనసును కట్టుకోవాలి. ఏది మాట్లాడినా మన మనసుతో సత్యమునే మాట్లాడాలి. సత్యము తప్ప రెండోది మాట్లాడటానికి వీలేదు. యేసు ప్రభు వారిని తీసుకెళ్ళి పిలాతు దగ్గర నిలబెట్టారు. పిలాతు గారు మరి అందరి ఎదురు కూడా తీసుకొచ్చారు. మరి నువ్వు యూదుల రాజువా అని అడిగాడు. నీవన్నట్టే నేను యూదుల రాజుని, నేను సత్య సంబంధిని, సత్యమును గురించి సాక్ష్యం చెప్పడానికి లోకానికి వచ్చాను. సత్య సంబంధి అంటే ఎవరు? సత్యము అంటే దేవుడు. నేనే దేవుని సంబంధిని. సత్యం అంటే దేవుడు, ఆయన సంబంధిని, ఆయన గురించి సాక్ష్యం చెప్పడానికి ఈ భూలోకానికి వచ్చాను. సత్య సంబంధి అయిన ప్రతివాడు కూడా నా మాట వింటాడంట. దేవుని మాట వినేవాడు అంటే దేవుని ఎరిగిన ప్రతివాడు కూడా, దేవుని గురించి ఎరిగిన ప్రతివాడు కూడా నా మాట వింటాడు. ఎందుకంటే సత్యముని గురించి నేను సువార్తమని చెప్పడానికి వచ్చాను, సత్యముని గురించి నేను ఈ రోజున సాక్షి చెప్పడానికి వచ్చానని పిలాతు గారి దగ్గర యేసు ప్రభు చెప్పినప్పుడు పిలాతు గారు అంటున్నాడు, సత్యం అంటే ఏమిటో అన్నాడు. అంటే పెదవి విరుచుకున్నట్లుగా సత్యం అంటే ఏమిటో అని మాట్లాడు. ఎందుకంటే యేసు ప్రభు అంటే పిలాతుకి చాలా ప్రేమ. కానీ పిలాతు ఏ విధము చేతనైనా సరే యేసు ప్రభువును వదిలిపెట్టాలని చూస్తున్నాడు. అంటే ఏమిటి? నువ్వు సత్యం చెప్పడానికి వచ్చావు, సత్యం అంటే ఏమిటో తెలుసా? ఈ లోకంలో నిన్ను పట్టుకుంటారు, కొడతారు, చంపుతారు, ఇదే సత్యం, నిజ సత్యం. లోకము దాని క్రియలు చెడ్డవి కాబట్టి నువ్వు సత్యం చెప్పినంత మాత్రం ఎవరు నమ్మనే నమ్మరు. నువ్వు సత్యాన్ని చెప్తే ఆ సత్యానికి ఈ లోకములో విలువ లేదు. అయినప్పటికీ కూడా విలువ లేని లోకములో సత్యం ఏదైతుందో ఆ సత్యమును మాత్రమే పలకడం కోసం నీ మనస్సును కట్టుకోవాలి. నువ్వు మనసును కట్టుకుని ఎప్పుడైతే నిలబడతావో, దేవుని సన్నిధానంలో నేను నిలబడి సత్యాన్ని పలుకుతావో, అప్పుడు నిజంగా నువ్వు దేవుని కుమార్తెవి, కుమారుడివి. కర్రను చేత పట్టుకో. కర్ర అంటే ఏమిటి? కర్ర అంటే ఏంటి? దేవుని వాక్యమును. దేవుని వాక్యమును చేత పట్టుకుని ఆ కర్రను చేతబట్టుకుని నువ్వేం చేస్తావు? సువార్తమానం విత్తటానికి అనేక చోట్లకు పోవాలి. నువ్వు నడుకా పండుగలో ఆ పస్కా మాంసాన్ని తినటానికి వెళ్ళే ప్రతివాడు కూడా నడుము కట్టుకోవాలి, చెప్పులు తొడుక్కోవాలి, కర్రను చేతబట్టుకుని త్వరపడుతూ దాన్ని తినాలి.
అదేవిధంగా ఈ రోజున బలలో పాల్పంపులు పొందే ప్రతివాడు కూడా తన మనస్సును కట్టుకుని సత్యమునే అనుసరించి మాట్లాడుతూ ఉండాలి. సత్యముతో తన మనసును కట్టుకోవాలి. అలాగే సమాధానపడి చెప్పులను తొడుక్కోవాలి సువార్త విత్తడం కోసం. మూడోదిగా వాక్యం అనే కర్రను పట్టుకుని త్వరపడుతూ మనం ఏం చేయాలంటే బలలో పాలు పంపులు పొందాలి. ఈ విధంగా చేయకపోతే మన మీదకి శాపవచనాలే వస్తాయి. దేవుడు ఏమంటున్నాడంటే ఈ పాత్రలోది ఎవరైతే అయోగ్యంగా తింటాడో వాడు ప్రభు రక్తం గురించి శరీరం గురించి అపరాధి అనబడున్నాడు. అపరాధి అంటే పాపము చేసిన వాడు, పాపం చేసిన ప్రతి వాడు కూడా శిక్షించబడతాడు. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచిద్దాం. మీరు మనసు మొట్టమొదటిగా మీ మనసును కట్టుకున్నారు లేదా, ప్రభు మీద మీ మనసు నిలుపుకున్నారు లేదో నాకు అర్థం కావట్లేదు. కానీ ప్రభు మీద నా మనసు నిలుపుకున్నాను, ఈ రోజు నుంచి నేను సత్యాన్ని నేను మాట్లాడతాను, నిజాన్ని మాట్లాడతాను, నా పొరుగు అంటే నేను అబద్ధం మాట్లాడను, నేను యథార్థంగా ఉంటానని మీరు నిర్ణయించుకుంటే మంచిది. రెండవదిగా మీ మనసు ఎప్పుడైతే ఉందో మీ మనసు సమాధాన పడాలి దేవునితో. నేను ఇక్కడ నుంచి నేను తప్పు చేయనైనా పాపం చేయనైనా నీతో నేను సమాధాన పడుతున్నాను, నీ దారిలో నేను నడుస్తానని, ఎటువంటి పాపం చేయడానికి నేను తెగబడనైనా, నీ సత్యాన్ని అనుసరిస్తాను, నీ వాక్యాన్ని అనుసరిస్తానని సత్యాన్ని వెంబడించడం కోసం, దాన్ని అనుసరించడం కోసం మనసును ఆయనకి సమర్పణ చేసి మనం సమాధాన పడ్డామా లేదా? దేవునికి స్తోత్రం. దేవునితో సమాధానం పడితే మనం ఏం చేస్తాం? సత్య సంబంధమైతే దేవునితో సమాధాన పడిన ప్రతి వాడు కూడా దేవుని మాట వింటాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? నా వాక్యం నన్ను వెంబడించండి అన్నాడు, నన్ను వెంబడించండి అన్నాడు, నా స్వరం వింటే నా గొర్రెలు నన్ను వెంబడిస్తాను. నిజంగా మనం దేవుని యొక్క పిల్లలమైతే ఆయన స్వరాన్ని మనం విన్నప్పుడు మనం ఆయనను వెంబడిస్తున్నామా లేదా? మనం సమాధాన పడ్డామా లేదా? సమాధాన పడిన ప్రతి గొర్రె కూడా తొలగిపోతుంది, తప్పిపోతుంది, అరణ్య ప్రాంతాల్లోకి పోతుంది, ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది, ప్రమాదాల్లో పడుతుంది, చనిపోతుంది. అలాగే మన జీవితాలు అలాగే ఉన్నాయి. లేకపోతే సమాధాన పడి దేవునితో నడవడానికి ఇష్టపడుతున్నాం లేదా? వాక్యానుసారం జీవిస్తున్నాం లేదా? వాక్యం ఏం చెప్తుంది ఆ మాట వింటున్నామా లేదా? ఇది చేయొద్దన్నాడు దేవుడు, చేయకుండా ఉంటేనే మంచిది. చేయొద్దన్నప్పుడు దేవుని వాక్యాన్ని వదిలిపెట్టి మనం తప్పు చేస్తున్నామేమో, చేయొద్దన్న పనికి మనం తెగబడుతున్నామేమో, పాపం చేయటానికి వెళ్తున్నామేమో. మనం దేవునితో సమాధాన పడినట్టు వారం అయితే వాక్యం ఏం చెప్తుందో ఆ విధంగానే మనం జీవిస్తాం. మన మనసులో కట్టుకుంటున్నామా లేదా? సత్యాన్ని మాట్లాడుతున్నామా లేదా? అబద్ధాన్ని మాట్లాడుతున్నామా? నిజాన్ని మాట్లాడుతున్నామా? ఏది మాట్లాడుతామో మనం తెలుసుకోవాలి. సమాధాన పడుతున్నామా లేదా? యేసు ప్రభుతో సమాధాన పడితే సమాధాన పడినట్టుగానే మన జీవితంలో కొనసాగితే, సమాధాన పడకపోతే మనం ప్రభువుకి ఎప్పుడు వ్యతిరేకంగానే జీవిస్తూనే ఉంటాం. మూడోది వాక్యం అనే కర్రను పట్టుకోవాలి. మనం దేవుని యొక్క వాక్యాన్ని మనము ఎప్పుడు కూడా చేత పట్టుకుని మనకు తెలిసిన సువార్త మనం అందరితో చెప్తున్నాం లేదా? మనకు తెలిసిన వాక్యాలు అందరికీ బోధిస్తున్నాం లేదా? తెలియని వారందరినీ యేసుప్రభు దగ్గర తీసుకొస్తున్నామా లేదా ఆలోచించండి. యేసుప్రభు మరి ఆ రోజున ఆ పిలాతు ఎదుర్కొని నిలబడి సత్యం అంటే ఏమిటో అన్నాడు. సత్యం అంటే ఇదేరా బాబు, నిన్ను కొట్టి చంపుతారు, నేను చంపుతారయ్యా, ఇదే సత్యము అని అన్నప్పుడు యేసుప్రభు వారు దాన్ని కూడా తెగబడ్డాడు. నేను చచ్చిపోవటానికి కూడా సిద్ధమే, నేను సత్యాన్ని మాట్లాడతాను. యేసుప్రభు సత్యం మాట్లాడటానికి ఇష్టపడ్డాడు కాబట్టి ఆయన తీసుకెళ్ళి సిలువనేశారు. సిలువనేసి కొరడాలతో కొట్టారు, ఎన్నో చిత్రహింసలు పెట్టారు యేసు ప్రభువుని.
సత్యం మాట్లాడేందుకు ఆయన మనస్సు నిబ్బరంగా ఉంది, నిలకడగా ఉంది. యేసు ప్రభు వారి మనస్సు తండ్రి మీద ఆనుకుని ఉంది. తండ్రి ఏ సత్యమైతే చెప్పమని అదే సత్యం చెప్తూ ఉన్నాడు. ఆఖరిలో అదే సత్యం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చి నేను సత్య సంబంధిని, ఈ లోకంలో సత్యంను బోధించడానికి వచ్చాను అని అన్నప్పుడు పేతురు గారు కూడా, పిలాతు గారు కూడా నవ్వారు. కానీ యేసు ప్రభు మీద పేతురు గారు కానీ ఉన్న శిష్యులు కానీ ఎవరు కూడా ఆనుకున్న వ్యక్తులు కాదు, యేసు ప్రభు మీద మనసుంచిన వ్యక్తులు కాదు. కాబట్టి యేసు ప్రభును పట్టుకోగానే శిష్యులందరూ కూడా పారిపోయారు. కాబట్టి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే ప్రేమిస్తున్నాను అన్నాడు. రెండోసారి ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అన్నాడు. మూడోసారి ప్రేమిస్తున్నావంటే ప్రభువా నీకే తెలుసు అని నేను ప్రేమిస్తున్నాను లేదు అని. అవును ప్రభువా నేను ప్రేమిస్తున్నాను లేదు నీకే తెలుసు అని పేతురు గారు అన్నప్పుడు ఆయన నిజంగా అయితే నీ నడుము కట్టుకున్నప్పుడు నువ్వు చక్కగా నా గొర్రెలను కాయ అని చెప్పాడు. నిజంగా ఆలోచించిన ప్రియులారా, మనం ప్రేమిస్తున్నామా లేదా యేసు ప్రభుని ప్రభువుకే తెలుసు. మీకు నాకు తెలియకపోవచ్చు, కానీ మనం ప్రేమిస్తున్నామా లేదనేది ప్రభువు చూస్తున్నాడు. నేను ప్రేమిస్తున్నాము, నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నా, ప్రభు మీద మన స్థిరమైన మనస్సు ఉందా లేదా అనేది దేవుడే చూస్తున్నాడు. మన ఆలోచన విధానం అంతా దేవుడే చూస్తున్నాడు. మన నోటి మాట దేవుడే గమనిస్తున్నాడు. మన ప్రవర్తన అంతట్లో కూడా దేవుడే తన కనుదృష్టి ఉంచి మన తేట తెలగా పరిశీలిస్తున్నాడు. మనం నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నాడు. మనం ప్రేమించిన వారమైతే ఆయన మాట వింటాం. ఆయన మాట విన్న ప్రతి వాడు కూడా సత్య సంబంధిగా ఉంటాడు. ఆయన వెంబడిస్తాడు. ఇక ప్రమాదంలో పడక నేరుగా జీవంలోనికి ప్రవేశిస్తాడు. మన జీవంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అంటే మన పస్కా బలి పశువుగా వచ్చినట్టు యేసు ప్రభు యొక్క బలలో పాల్పంపులు పొందే మనకు మనసు స్థిరంగా ఉందా లేదా ఆలోచించాలి. రెండోది సమాధాన పడ్డామా లేదా, మూడోది వాక్యానుసారం జీవిస్తున్నామా లేదా. ఈ మూడు విషయాలు మనం చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. ఈ మూడు విషయాలు మనలో లేనట్లయితే, ఇక్కడ కొదువుగా ఉన్నట్లయితే ఇక్కడ వాటిని పరిపూర్ణం చేసుకోవడం కోసం ప్రభు సన్నిధానంలో గోచాడు. నాయనా, ఈ రోజు నుంచి నన్ను సత్య సంబంధిగా నీ బిడ్డగా ఆదరించిన, ఈ రోజు నుంచి నా మనసును నేను కట్టుకుంటాను, నా మనసు చెదిరిపోని నాయన, నా మనసు పూర్తిగా నీ మీద ఆనుకుని ఉండేటట్లుగా సహాయం చేయనైనా, బలపరచు నాయనా అని.